Kommineni Srinivasarao మీద పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీ నా దగ్గర ఉన్నది. ఇందులో ఉన్నటువంటి కొన్ని వివరాలు చెప్తాను. ఈ కేసు పెట్టింది ఎవరు అంటే కంభంపాటి శిరీష. ఈవిడ పెట్టినటువంటి కేసు మీద, ఈవిడ చేసినటువంటి ఫిర్యాదు మీద పోలీసులు కేసు నమోదు చేశారు. కంభంపాటి శిరీష అంటే అమరావతి ఉద్యమంలో చాలా యాక్టివ్గా పాల్గొన్న ఈవిడ. ఆవిడ చేసినటువంటి ఫిర్యాదు మీద పోలీసులు ఈ కేసు పెట్టారు. వీళ్ళు ఏం రాశారంటే, this is a case of insulting the modesty of women, promoting and creating enmity between different groups with deliberate and malicious intention of outraging the religious feelings of citizens of India and defaming the women with criminal conspiracy and promote the feelings of enmity against members of the SC and ST by transmitting through Sakshi TV channel that occurred on 6/6/2025. Okay, ఇది బేసికల్లీ వీళ్ళు పెట్టింది. ఎవరెవరి మీద పెట్టారు అంటే Kommineni శ్రీనివాసరావు గారి మీద పెట్టారు, ఆయనతో పాటు వివిఆర్ Krishnam Raju, అలాగే సాక్షి టీవీ పేరు కూడా ఇందులో పెట్టారు, సాక్షి టీవీ మేనేజ్మెంట్ అని అన్నారు. ఇప్పుడు ఫస్ట్ వచ్చేటువంటి అనుమానం ఏంటంటే Kommineni శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు, వివిఆర్ Krishnam Raju గారు పరిస్థితి ఏమిటో తెలియదు, ఎందుకంటే ఆయన్ని అరెస్ట్ చేసినట్టు ఎక్కడా లేదు, కానీ ఆయన పేరు ఉన్నది. రెండవ పేరు ఆయనది వివిఆర్ Krishnam Raju, మూడవ పేరు సాక్షి టీవీ మేనేజ్మెంట్. మరి సాక్షి టీవీ మేనేజ్మెంట్ తరఫున ఎవరినైనా అరెస్ట్ చేస్తారా, చెయ్యరా, చేస్తే ఎవరిని చేస్తారు అనే విషయాలు ఇంతవరకు తెలియదు మనకి. ఇక తర్వాత Kommineni శ్రీనివాసరావు గారిని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు కదా, ఆయన మీద ఏమేమి పెట్టారు కేసులు, ఏమేమి సెక్షన్స్ పెట్టారంటే కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ కింద కదా పెట్టేది. సో ఈ బిఎన్ఎస్ కింద 79, 196 1, 353 2, 299, 356 2, 61 1 ఇవి బిఎన్ఎస్ కింద పెట్టిన సెక్షన్లు. ఇవి కాకుండా IT act కింద ఒకటి, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద మరొకటి. సో ఈ సెక్షన్లు ఏం చెప్తున్నాయి అనేది ఒకసారి చూద్దాము. బిఎన్ఎస్ కింద పెట్టినటువంటి ఫస్ట్ సెక్షన్ 79 ఏం చెప్తోంది? 79 actions intended to insult the modesty of a woman. ఒక మహిళ మీద ఏదైనా అవమానకరంగా మాట్లాడితే, ప్రవర్తిస్తే ఈ సెక్షన్ కిందకు వస్తుంది. ఈ సెక్షన్ కింద 3 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చు ఇచ్చారు. Next BNS section 196, promoting enmity between different groups on ground of religion, race, place of birth, residence, language etcetera అని చెప్పించారు. దీని కింద కూడా 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. తర్వాత బిఎన్ఎస్ సెక్షన్ 353 Statements conducive to public mischief, జనంలో ఆందోళన కలిగించే విధంగా ప్రకటన చేయడం అన్నమాట. దీని కింద కూడా 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత BNS section 299, deliberate and malicious acts intended to outrage religious feelings of any class by insulting its religion, ఇది దీని కింద 3 సంవత్సరాలు. అలాగే BNS section 356 next defamation అంటే ఇది, దీని కింద 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించవచ్చు. ఆ తర్వాత BNS section 61 criminal conspiracy, దీని కింద 6 నెలల వరకు శిక్ష పడవచ్చు. ఇది కాకుండా IT act కింద కూడా ఒక కేసు పెట్టారు, సెక్షన్ 67, 5 ఏళ్ల వరకు ఈ చట్టం కింద శిక్ష విధించవచ్చు IT act. ఇది కాకుండా ఇంకా powerful act SC ST atrocities act, ఇది ఇందులో సెక్షన్ 3 కింద పెట్టారు. ఏంటి? By words either written or spoken or by signs or by visible representation or otherwise promotes or attempts to promote feelings of enmity, hatred or ill will against members of the scheduled caste and scheduled tribes. వాళ్ళకి వ్యతిరేకంగా, అంటే ఎస్సీలకి ఎస్టీలకి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడినా చేసినా ఇది వస్తుంది దీని కింద. దీని కింద ఎంత పనిష్మెంట్ అంటే it depends అనమాట. 6 నెలల నుంచి జీవిత ఖైదు వరకు ఉంది. సో వీటిల్లో కొంచెం టఫ్గా చెప్పుకోదగ్గింది ఎస్సీ ఎస్టీ యాక్ట్. అయితే ఈ చట్టం ఎంతవరకు వర్తిస్తుందని చెప్పలేము, కోర్టు తర్వాత నిర్ణయిస్తుంది అనుకోండి. ఈ మధ్యకాలంలో ప్రతిదానికి ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెడుతున్నారు పోలీసులు, దేనికైనా కూడా ఆ విధంగానే పెట్టినట్టున్నారు ఇది కూడా. లేకపోతే కంప్లైంట్ ఇచ్చిన ఆవిడ ఎస్సీ వర్గానికి చెందింది కాబట్టి చేశారా తెలీదు. ఇందులో కొన్ని సెక్షన్స్ మత విద్వేషాన్ని రగిలించే విధంగా ఉన్నాయి అన్నారు. మరి ఏ విధంగా మత విద్వేషాన్ని రగిలించే విధంగా ఉన్నాయి, ఆ సాక్షి టీవీలో చేసిన కామెంట్స్ అనేది ఎట్లా మరి చూపిస్తారో పోలీసులు తెలియదు. మామూలుగా అయితే 7 సంవత్సరాల వరకు శిక్ష పడేటువంటి కేసుల్లో మాత్రమే అరెస్టులు చేయాలి అని సుప్రీంకోర్టు జనరల్గా చెప్పింది. అంతకంటే తక్కువ సంవత్సరాల శిక్ష పడేటువంటి కేసుల్లో మీరు అరెస్ట్ చేయొద్దు, నోటీస్ ఇచ్చి వాళ్ళని ప్రశ్నించండి, అవసరమైతే తర్వాత అరెస్ట్ చేయండి అని చెప్పారు. అందువల్ల సాధారణంగా పోలీసులు ఏం చేస్తారంటే 7 సంవత్సరాల వరకు శిక్ష పడేటువంటి కేసులు కొన్ని పెడతారు. సో ఇందులో కొన్ని కేసులు ఉన్నాయి. అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఈ కేసు అనేది చెప్పాను కదా, ఇందులో డిపెండింగ్ ఆన్ the ఆ పర్టికులర్ సెక్షన్ ఏమిటి అనే దాన్ని బట్టి, ఏది అప్లై చేస్తారో అనే దాన్ని బట్టి 6 నెలల జైలు శిక్ష పడవచ్చు, లేకపోతే జీవిత ఖైదు పడవచ్చు. బహుశా ఆ ప్రాతిపదికన ఇప్పుడు Kommineni శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు. ఇవి పోలీసులు పెట్టిన సెక్షన్లు ఇప్పటివరకు శ్రీనివాసరావు గారి మీద. సో ఆయనకి వెంటనే బెయిల్ వస్తుందా రాదా అంటే రావడానికి అవకాశం ఉంది. పోలీసులు రిమాండ్ కోరతారు.
బట్ మేజిస్ట్రేట్ ఆయన డిస్క్రిప్షన్ బట్టి ఆ రిమాండ్ ఒప్పుకోకపోవచ్చు కూడా. ఆ తర్వాత ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సాక్షి టీవీ మేనేజ్మెంట్ అని రాశారు కదా, ఆ టీవీ తరఫున ఎవరిని అరెస్ట్ చేస్తారు అనేది. సాక్షి పేపర్కి అయితే ఎడిటర్ అని చెప్పి ఒక పేరు ఉన్నది, కానీ సాక్షి టీవీకి అటువంటి పేరు ఎవరిది లేదు. మరి ఈ నేపథ్యంలో ఎవరిని బాధ్యులు చేస్తారు సాక్షి టీవీ మేనేజ్మెంట్ తరఫున అనేది ఒకటి తెలియని విషయం. రెండవది, శ్రీనివాసరావు గారిని తీసుకెళ్ళి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఆయన్ని రేపు అంటే మంగళవారం నాడు బహుశా మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడతారు. సాధారణంగా 24 గంటల లోపు ప్రవేశపెట్టాలి. ప్రవేశపెడితే మేజిస్ట్రేట్ గారు రిమాండ్కి ఇస్తారు. ఈలోగా బహుశా ఆయన తరఫున బెయిల్ అప్లికేషన్ కూడా ఫైల్ అవుతుంది. అసలు రిమాండ్కి ఒప్పుకుంటారా లేదా మేజిస్ట్రేట్ గారు అనేది ఒకటి. రెండు, ఒకవేళ రిమాండ్కి పంపిస్తే ఆ తర్వాత వెంటనే బెయిల్ వస్తుందా రాదా, ఇస్తారా ఇవ్వరా అనేది మరొక అంశం. సాధారణంగా జర్నలిస్టులను అరెస్ట్ చేసినప్పుడు గతంలో బెయిల్ వస్తుంది, రాకుండా ఏమీ లేదు. కానీ ఎంతకాలానికి వస్తుంది అనేది it varies. ఒక్కో కేసులో ఒక్కో రకంగా జరిగింది. ఏపీలో అట్లా జరిగింది, తెలంగాణలో జరిగింది, దేశంలో చాలా కేసుల్లో కూడా అంతే. ఏ కారణం చేతనైనా జర్నలిస్టులు అరెస్ట్ అయినప్పుడు because of their journalistic activity అటువంటి వాళ్ళకి జనరల్గా కోర్టులు బెయిల్ ఇస్తాయి, unless it's very very serious offence అయితే తప్ప. సో ఈ కేసులో ఎట్లా ఉండబోతుందో చూడాలి.